యోగాంధ్ర గిన్నీస్ రికార్డ్. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా పాల్గొన్న విశాఖ అంతర్జాతీయ యోగా దినోత్సవం యోగాంధ్ర గిన్నీస్ రికార్డు సృష్టించింది. విశాఖలో మూడు లక్షల మందికి పైగా ప్రధాని మోదీతో కలిసి యోగా చేశారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan, Nara Lokesh సహా మంత్రులు, కేంద్ర మంత్రులు, అధికారులు అంతా పాల్గొన్నారు. విశాఖ నుంచి భోగాపురం వరకు ఏర్పాటు చేసిన వేదికలో మూడు లక్షల మంది నేరుగా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది గిన్నీస్ రికార్డు. గతంలో సూరత్లో నమోదైన యోగా కార్యక్రమం రికార్డు బ్రేక్ అయింది. కార్యక్రమంలో భాగంగా ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లి పంచాయతీ గ్రామం నందు శనివారం ఉదయం యోగా డే సందర్భంగా ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి ఆధ్వర్యంలో కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్, జిల్లా సర్పంచ్ల సంఘం అధ్యక్షులు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి నేతృత్వంలో పంచాయతీ పరిధిలోని అన్ని సచివాలయాలలో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ కొనిరెడ్డి మాట్లాడుతూ, యోగా అనేది మన నాగరికత సాధించిన గొప్ప విజయాల్లో ఒకటి. ఈ ప్రపంచానికి భారత్ అందించిన గొప్ప బహుమతుల్లో ఒకటిగా చెప్పుకుంటారు. యోగా శరీరం, మనస్సు మధ్య సమతౌల్యం ఏర్పరుస్తుంది. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కొనే సామర్థ్యాన్ని పెంచుతుంది. యోగాను ప్రతి ఒక్కరూ తమ జీవితంలో భాగం చేసుకోవాలన్న సందేశాన్ని పంచేందుకు యోగా దినోత్సవం నిర్వహించామన్నారు. ప్రపంచం ఎదుర్కొంటున్న అనేక అంతర్గత శాంతి సవాళ్లకు యోగా చక్కని మార్గం చూపుతుందని సర్పంచ్ కొనిరెడ్డి అన్నారు. శాంతి, స్థిరత్వం సాధించవచ్చన్నారు. ప్రజల శారీరక, మానసిక శాంతి కోసం జీవన విధానంలో యోగాను భాగం చేసేందుకు కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ప్రొద్దుటూరు రూరల్ పరిధిలోని దాదాపు రెండు వందల ఇరవై ఐదు ప్రాంతాలలో ముప్పై వేల మందితో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. కొత్తపల్లి పంచాయతీ పరిధిలో ఉపాధ్యాయులకు, విద్యార్థులకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో వెంకట సుబ్బయ్య, మండల special officer A E R W S Bharat Reddy, medical officer Mahalakshmi, Kothapalli sarpanch, జిల్లా సర్పంచ్ల సంఘం అధ్యక్షుడు కొనిరెడ్డి శివచంద్రారెడ్డి, ఉప sarpanch Konireddy Subbareddy, town bank chairman Boggula Subbareddy, panchayat కార్యదర్శి Rammohan Reddy, V R O Ramaiah, V R O K one సచివాలయం రవిప్రకాష్, వార్డు మెంబర్ కొనిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, ఇస్మాయిల్, సాబీర్, ఖాదరాబాద్ టీడీపీ నాయకులు వేణు, వెంకట సుబ్బయ్య, రంగప్ప, గురువయ్య, టీడీపీ యువ నాయకులు జింక రమణామూర్తి, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అతి మోస్ట్ డిఫికల్ట్ శీర్షాసనం. ఎంకరేజ్, క్లాప్స్ ఇవ్వాలా బాగా. ఓకే, క్లియర్. శలభాసనము. ఈ నలుగురు అమ్మాయిలు ఇక్కడ ఏం క్లోజ్ చేయమంటే ఇక్కడ ఏం చేసినా పిల్లలు చెప్పు ఏం చేస్తున్నారు? ఓకే, స్లోగా కళ్ళు ఓపెన్ చేయి.
Ninth class eighth complete, ninth class వచ్చింది.
nine మీరు తీసేయకుండా అట్లే అది
ఒకసారి గట్టిగా గట్టిగా
మీరు తీయక మధ్య అడ్డే పెట్టుకోండి.
తమం గోరాని
దమ్మా బుజ్జి, దా దా రా రా వేణు
ఓకే.
ఉంటారు.
శశి వాళ్ళ చెల్లెలి అమ్మాయి లావణ్య, హనసరానికి చెల్లెలి అమ్మాయి, సిక్స్త్ క్లాస్.
బా మనం మనం బుల్బులి
నిలబడుకోండి మేడం.
అది చేస్తాం, అది ఉంది.
Sixth class.
అందరం అందరం ఇది వచ్చాడు. ఎనభై నాలుగేళ్ళు ఉన్నాయనుకో పెద్దగా బ్యాంకులో. Okay okay state.
Okay, ఒకసారి గట్టిగా.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు రెండు కోట్ల పై చిలుకే ఈ రోజు కార్యక్రమం, ఈ యోగా కార్యక్రమం చేయడం మన ఆంధ్రప్రదేశ్కే ఒక గర్వకారణం అని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము. అలాగే మన ప్రొద్దుటూరులో కూడా, రూరల్లో కూడా చాలా మంది ఈరోజు సచివాలయాలు, ప్రతి ఒక్క సచివాలయాల్లో కూడా చేయడం చాలా సంతోషకరమైనటువంటిది. అలాగే మన కొత్తపల్లి గ్రామ పంచాయతీ ఐదు సచివాలయాలు ఉన్నాయి. ఐదు సచివాలయాల్లో కూడా ఈరోజు ఎక్కడ అక్కడ కార్యక్రమాలు చేయడం చాలా సంతోషమైనటువంటి విషయం. ఈ యోగా ఫస్ట్ మన ఇండియాలోనే స్టార్ట్ అయింది. యోగులు ఇలాంటి ఋషులు అందరూ చేస్తున్నటువంటి ఎన్నో వేల సంవత్సరాల నుండి వచ్చినటువంటి యోగా కార్యక్రమం ఇది మన ఈ ఆ ఇండియాలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా ఇది వ్యాప్తి చెంది, అలాగే మన ప్రధానమంత్రి గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని అందరికీ ఈ యోగా యోగా అనేది ఏమి, దీనివల్ల ప్రయోజనం ఏమిటని తెలియజేసినటువంటి ఆయన ఈరోజు మన ప్రపంచ రికార్డు కొట్టాలని వస్తుంది. ఎందుకంటే రెండు కోట్ల చిల్లర మంది చేయడం అరుదు, ఇంతగా ఎవరు చేయలేరు, చేపిలేరు అన్నమాట. దానికి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతిష్టాత్మకంగా చూసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని వైజాగ్లో జరపడం చాలా సంతోషమైనటువంటి విషయం. ఆ ఈయన జరుపుతున్నటువంటి దానికి మన ప్రధానమంత్రి మోడీ గారు రావడం కూడా చాలా సంతోషమైనటువంటి విషయం. అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఈ యోగా కార్యక్రమాలకు మన గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజరెడ్డి గారు కూడా వారి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు చాలా సంతోషమైనటువంటి విషయం. ఆయన కూడా మన మున్సిపల్ హై స్కూల్లో పాల్గొనడం, అందరికీ ఆయన చే ఉపదేశం ఇవ్వడం కూడా చాలా సంతోషమైనటువంటి విషయం. అలాగే మన ఈ కొత్తపల్లి గ్రామ పంచాయతీకి మనము ఆహ్వానిస్తానే గౌరవనీయులు మన ఇన్ఛార్జ్ మన మండల ఇన్ఛార్జ్ మన స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి వారు సుబ్బయ్య గారు కూడా రావడం చాలా మన పంచాయతీకి చాలా సంతోషకరమైనటువంటి విషయము. అలాగే మన టౌన్ బ్యాంక్ చైర్మన్ గారు కూడా సుబ్బారెడ్డి, వేణు, హైదరాబాద్ లో ఉన్నటువంటి ప్రజలు, పెద్దలు, గౌరవనీయులు ఎనభై నాలుగేళ్ళు సంవత్సరాలు ఉన్న కూడా యోగా అవలీలుగా చేసినటువంటి మన వెంకటరంగడి గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి వారి అందరికీ చిన్నారులకు, స్కూల్లో చిన్నారులకు కూడా హృదయపూర్వకంగా మా పంచాయతీ ద్వారా నేను వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కొత్తపల్లి గ్రామ పంచాయతీ సంబంధించిన గ్రామ ప్రజలకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన సర్పంచ్ గారికి, అదేవిధంగా ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, సో మనందరికీ తెలిసిన విషయమే, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కోట్ల మంది అంటే రెండు కోట్ల ఇరవై ఏడు లక్షల మంది ఈరోజు యోగా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇదంతా యోగాంధ్ర యాప్లో అప్లోడ్ చేసుకున్నారు పార్టిసిపేట్ చేస్తామని చెప్పి. అదేవిధంగా మన జిల్లాలో కూడా ఆల్మోస్ట్ ఒక ఏడెనిమిది లక్షల మంది దగ్గర దగ్గర ఎన్రోల్ చేసుకున్నారు. సో ఎన్రోల్ చేసిన ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అదేవిధంగా ప్రొద్దుటూరు రూరల్లో అంటే ఇరవై సెక్రటరియట్ పరిధిలో రెండు వందల ఇరవై ఐదు లొకేషన్స్లో జరిగింది ఈరోజు. రెండు వందల ఇరవై ఐదు లొకేషన్స్లో దాదాపు ముప్పై వేల మంది పార్టిసిపేట్ అయ్యారు ఒక్క ప్రొద్దుటూరు రూరల్ మండలంలోనే, అర్బన్ కలపడంలో నేను. అంటే ఇంత పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేస్తున్నారు. దీనికంతా మెయిన్ కారణం ఏమంటే యోగా చేయడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, సంతోషంగా ఉంటారు. అదేవిధంగా తన యొక్క డైలీ జీవితంలో కూడా ప్రశాంతవంతంగా మరియు సంతోష డెసిషన్స్ కూడా మంచి డెసిషన్ కూడా తీసుకున్నానికి ఆస్కారం ఉంటుంది. ఏకాగ్రత బాగా పెరుగుతుంది. అదే కాదు, రాబోయే రోజుల్లో ఎవరికి కూడా ఏ జబ్బును కూడా పడరు. యోగా రెగ్యులర్గా చేస్తే కాలు చేతులు బాగా వంగుతాయి. ఏ డాక్టర్ దగ్గర పోవాల్సిన పనిలే. ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గర పోవాలనుకుంటే ఒక యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు దాటిన తర్వాత ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి డాక్టర్ దగ్గర పోయినా అంటే వేలల్లో ఖర్చులు అవుతాయి. ఈవెన్ కొంతమందికి లక్షల్లో కూడా ఖర్చు అవుతా ఉన్నాయి. ఈ ఖర్చంతా తగ్గించేందుకు ఏకైక మార్గం యోగా. మనందరికీ తెలుసు యోగా అనేది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పార్టిసిపేట్ అవుతున్నారు. ఇండియాలో పుట్టిన యోగా ఆల్మోస్ట్ నూట తొంభై ఏడు కంట్రీస్లో ఈరోజు పార్టిసిపేట్ అవుతున్నారు. రెండు వేల పద్నాలుగు పదహైదులో మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు మోడీ గారు అప్పట్లో కూడా ప్రధానమంత్రిగా ఉన్నారు. అప్పట్లో దీని యొక్క ఇంపార్టెన్స్ గురించి యునైటెడ్ నేషన్స్ అసెంబ్లీ ఐక్యరాజ్య సమితిలో వీటి గురించి గొప్పగా చెప్పడం జరిగింది. సో ఇది చాలా మంచి ప్రోగ్రామ్ అని చెప్పి వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా అది తీసుకుపోయినారు. మొత్తం రెండు వందల రెండు రెండు వందల మూడు కంట్రీస్ ఉంటే నూట తొంభై ఏడు దేశాల్లో ఇది జరుగుతుంది ఈరోజు. నూట తొంభై ఏడు దేశాల్లో ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే రెండు కోట్ల ఇరవై ఏడు లక్షల మంది పార్టిసిపేట్ అవుతున్నారు. అంటే ఇది ఎంత మంచి విషయం తెలుసుకోండి. దయచేసి ఈరోజు పార్టిసిపేట్ చేసి మళ్ళీ మర్చిపోవడం కాకుండా డైలీ ఇంటికాడ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ చేయండి. డైలీ ఇంటి దగ్గర ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎన్ని చేస్తే కాళ్ళు చేతులు బాగా వంగుతాయి, ఏ మనకి ఏమి ఇబ్బంది ఉండదు. ఒక ఏజ్ దాటిన తర్వాత చిన్న బైక్ వెనక ఎక్కి కూర్చోవాలన్నా కూడా ఇబ్బందే, కాళ్ళు ఎత్తి కూర్చోవాలన్నా. కారణము మనం ఏం చేయం కాబట్టి. ఇదే యోగా చేస్తే నువ్వు యువకుడిలాగా ఉంటావు. Thank you అవకాశం ఇచ్చినందుకు. మన
యోగా దినం జరుపుకోవడం అనేది కొత్తపల్లి పంచాయతీలో చాలా శుభ సందర్భమైనటువంటి విషయం. ప్రపంచవ్యాప్తంగా నరేంద్ర మోడీ, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఆయన ఆదేశానుసారం రెండు వేల పద్నాలుగులో ఏర్పాటు చేయడం జరిగినది. ఆయన ఏర్పాటు చేసిన క్షణం నుంచి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని, యోగా దినాన్ని జరుపుకుంటున్నాం. ఇదే విధంగా మన కొత్తపల్లి పంచాయతీలో కూడా శివచంద్రారెడ్డి గారి అన్నగారి ఆధ్వర్యంలో ఈ పంచాయతీ పంచాయతీలో ఈ స్కూల్ పిల్లలు కానీ, స్టాఫ్ కానీ, మిగతా అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఈ ఈ యోగా దినాన్ని జయప్రదం చేశారని అందరికీ శుభాభివందనలు తెలియజేసుకుంటున్నాను.